యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో వాటికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోలో సాటిలైట్ సర్వే ముగింపు, raithubarosa రెండు వేల ఇరవై ఆరు పడే తేదీలు విడుదల, ఒకటి మూడు ఐదు ఎకరాలకు పడే తేదీ, ఆరు ఎనిమిది పది ఎకరాలకు పడే తేదీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల మంది రైతాంగానికి వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా పూర్తి సమగ్రమైన సమాచారం అందుకునే అవకాశం ఉంటుంది. మీ సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, తద్వారా దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా అందించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి వివరాల్లోకైతే అత్యంత త్వరితగతంగా వెళ్ళిపోదాం. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం కీలక సూచనలు విడుదల చేయబోతుంది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా raithubarosa రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతుంది.
ఇంతకుముందు మనకు raithubandhu ప్లేస్లో వచ్చిన ఈ raithubarosa అనే పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ రైతాంగానికి ఇది పెట్టుబడి సాయం కింద ఉపయోగపడుతుంది. ముఖ్యంగా raithubandhu వచ్చేసి సంవత్సరానికి ఖరీఫ్ కాలానికి ఐదు వేలు, రబీ కాలానికి ఐదు వేలు, సంవత్సరానికి పదివేల రూపాయలను అందించే మహా పథకం కింద ప్రారంభమైంది. దీని ప్లేస్లో వచ్చిన raithubarosa ఎన్నికల హామీలో ఏడు వేల ఐదు వందల రూపాయలు రబీ కాలానికి, ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖరీఫ్ కాలానికి, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించిన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దృష్టిలో పెట్టుకొని ఖరీఫ్ కాలానికి ఆరు వేల రూపాయలు, రబీ కాలానికి ఆరు వేల రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానిలో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొన్న ఖరీఫ్ కాలానికి సంబంధించి పదిహేను ఎకరాల వరకు నుంచి వ్యవసాయ భూముల నిమిత్తం ఎంతవరకు ఉన్నా సరే ఈ raithubarosa ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో విడుదల చేసింది. అదేవిధంగా రైతాంగానికి ఐదు వందల రూపాయల బోనస్తో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షల వరి పంటకు ఈ ఐదు వందల రూపాయలను కలుపుతూ raithubarosa కింద అదేవిధంగా ఇది రైతులకు పెట్టుబడి సాయంగా కూడా ఉపయోగపడింది. ఇలా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఈ రబీ కాలానికి సంబంధించి ఈ raithubarosa కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతా ఉంది. ఇప్పటికే సర్వే శాటిలైట్స్ ద్వారా ఈ సర్వేలను నిర్వహిస్తుంది. ఒక రైతు ఒక పట్టా పాస్బుక్ పైన ఎంత భూమి ఉంది, ఎంత భూమి వ్యవసాయ నిమిత్తం వాడకంలో ఉంది, ఎంత భూమికి పెట్టుబడి సాయం అందించాలి అనే ఉద్దేశంతో ఈ సర్వే ప్రారంభించినట్లు తెలుస్తుంది. ఇటీవల కాలంలో ఇంతకుముందు ఒక వ్యక్తి పట్టా పాస్బుక్ కలిగి ఉండి అతను వ్యవసాయం చేసినా చేయకపోయినా ఎంత భూమి ఉంటే అంతవరకు కూడా ఈ raithubarosa డబ్బులు ఇవ్వడం జరిగేది. అనగా ఒక వ్యక్తి వంద ఎకరాల భూమి కలిగి ఉన్న ఈ భూమిలో కేవలం పది ఎకరాలు వ్యవసాయం చేసి మిగతా తొంభై ఎకరాలు బిజినెస్ చేసినా ఇంకా ఏం చేసినా మొత్తం వంద ఎకరాలకు ఐదు వేల రూపాయల చొప్పున raithubarosa raithubandhu అందించేవారు. అయితే ఈ శాటిలైట్ సర్వేలను నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ నిమిత్తం వ్యవసాయం కోసం అమలులో ఆమోదయోగ్యంగా ఉన్నటువంటి భూములకు మాత్రమే raithubarosa రెండు వేల ఇరవై ఆరు ఇవ్వాలని ప్రజల నుంచి కూడా చాలా విన్నపాలు విజ్ఞప్తులు వెళ్ళడం అయితే జరిగింది. మరి ఈ శాటిలైట్ సర్వే అనేది రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో ప్రారంభం అయ్యింది. ఇది అత్యంత చివరి దశకు ప్రారంభమయ్యింది. అనగా కొన్ని రోజులలోనే ఈ శాటిలైట్ సర్వే అనేది ముగుస్తుంది. మరి కేవలం వ్యవసాయ నిమిత్తం వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములకే raithubarosa ఇస్తారా, లేదా మొత్తం భూమికి raithubarosa ఇస్తారా అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే ఇప్పటివరకు వచ్చిన పలు ఊహాగానాలు విషయాల ప్రకారం ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సెషన్స్లో కూడా ఈ సంక్రాంతి కానుకగా raithubarosa ఇచ్చే అవకాశం ఉన్నట్టు మనకు మంత్రులు అదేవిధంగా ఎమ్మెల్యేలు ప్రకటించిన సం ఎమ్మెల్యేలు ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే సంక్రాంతి గడిచిన ఇంకా raithubarosa మాత్రం పడలేదు. కానీ ఉన్న సమాచారం ప్రకారం ఈ ఫిబ్రవరి నెలలో లేదా ఈ మార్చి నెలలో raithubarosa ఉన్న ఊహాగానాల ప్రకారం మార్చి లేదా ఫిబ్రవరిలో ఈ raithubarosa పడే అవకాశం ఉంది. ఈ ఫిబ్రవరిలోనే ఒకటి మూడు ఐదు ఒకటి రెండు మూడు ఐదు ఎకరాల వరకు పడే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఆరు ఎనిమిది నుంచి పది ఎకరాల వరకు కూడా ఈ మార్చి వరకు పూర్తి చేస్తారని ప్రాథమికంగా సమాచారం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా raithubarosa పడే తేదీలు ఇవే ఉండే అవకాశం అయితే ఎక్కువ మోతాదులలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో ఈ రైతులు raithubarosa పెట్టుబడి సాయం కోసం ఎదురుచూస్తున్న వేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోవడం సముచితంగానే ఉంది. అయితే ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లుల విషయంలో ప్రతి సోమవారం సమయానుసారంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి ఇందిరమ్మ ఇల్లుల యొక్క నిర్మాణానికి సంబంధించి డబ్బుల పంపిణీ కార్యక్రమం చేస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాలు ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా ఉన్నాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహము లేదు. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మిత్రులు కూడా మీకు ఎన్ని ఎకరాల వరకు భూమి ల్యాండ్ అనేది ఉంది, మీకు లాస్ట్ టైం raithubarosa ఎన్ని ఎకరాల వరకు పడింది, మీ ఊరు, మీ పేరు, మీ జిల్లా, ప్రాథమిక సమాచారం మొత్తం కూడా ఈ వీడియో రూపంలో కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రాథమిక సమాచారం అనగా మీకు ఎన్ని ఎకరాల వరకు ల్యాండ్ ఉంది, మీకు raithubarosa పడిందా పడలేదా, పడితే ఎన్ని ఎకరాల వరకు పడింది, పడకపోతే ఎన్ని ఎకరాలకు పడలేదు అనేది కామెంట్ రూపంలో వ్యక్తీకరించడానికి ప్రయత్నం చేయండి. తద్వారా వీడియో చూస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి ఒక అవగాహన అనేది రావడం అయితే జరుగుతుంది. మీకోసం ఒక మంచి వీడియోని తీసుకొని రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.